కొనుగోలు చేసే పింఛను మాకొద్దు, ఎన్ఎంఓపిఎస్ ప్రధాన కార్యదర్శి స్థితప్రజ్ఞ. ప్రభుత్వ ఉద్యోగి తన కాంట్రిబ్యూషన్ ఇచ్చి కొనుగోలు చేసే pension విధానానికి అంగీకరించేది లేదని National Movement for the Old Pension Scheme ప్రధాన కార్యదర్శి స్థితప్రజ్ఞ అయితే అన్నారు. అయితే కేంద్ర మంత్రి మండలి ఇక్కడ నిర్వహించిన మంత్రివర్గ సమావేశంలో నూతన pension విధానంపై తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. 1970 సెంట్రల్ సివిల్ సర్వీసెస్ రూల్స్ ప్రకారం ప్రభుత్వ ఉద్యోగికి పాత విధానంలోనే pension నిర్ణయం జరగాలని ఆయన డిమాండ్ చేశారు. రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలను అనుసరించే విధానం నుంచి వైదొలగాలని తెలంగాణ సిపిఎస్ యజమాని ఇక్కడ యూనియన్ ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. రాష్ట్రంలో పాత pension విధానాన్ని అమలు చేయాలని కూడా ప్రభుత్వానికి అయితే సూచించారు. సో ఈ విధంగా డబ్బులు ఇచ్చి కొనుక్కునే pension అయితే మాకు వద్దని, సాధారణ మామూలు డబ్బులు లేకుండా కాంట్రిబ్యూషన్ లేకుండా ఇచ్చే pension కావాలని చెప్పేసి వీరు కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి అప్డేట్ తెలంగాణలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.